Hello friends, welcome to my channel Nalini's travel and food vlog. Today vlog వచ్చేసి ఇది ర- చంద్రగిరి రైల్వే స్టేషను. నే- ఇక్కడ నుంచి నేను మెయిన్గా ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే మనకి ఇక్కడ శ్రీవారి మెట్లు అయితే ఉంటుంది. నెక్స్ట్ అక్కడ ఉండేదన్నమాట అలిపిరి మెట్లు. దానికి దీనికి తేడా ఏమంటే ఇది శ్రీవారి మెట్లు అయితే మనకి స్టెప్స్ తక్కువ ఉంటుంది అనమాట. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది స్టెప్సే ఉంటుంది. మనకి అలిపిరి మెట్లు అ- అయితే మనకి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటుంది. మనకి నైన్ కిలోమీటర్స్ అనమాట. ఇదైతే టూ అండ్ హాఫ్ కిలోమీటరే అనమాట మనకి, అదే తేడా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చంద్రగిరి నుంచి మనకి ఆ, చంద్రగిరి కోట ఉంది, ఇంకా వకులమాత టెంపుల్, కళ్యాణ్ డ్యాము, ఈ ఇంకా కాణిపాకము చిత్తూరుకి దగ్గరే అనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది చంద్రగిరి స్టేషన్ నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఆ, ఇక్కడ కూడా మనకి శ్రీవారి మెట్లలో కూడా మనకి టోకన్స్ ఇస్తారు, ఇంకా షాప్స్ కూడా ఉంటాయన్నమాట. శ్రీవారి బస్సెస్ కూడా మనకి ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ లగేజ్ కూడా డిపాజిట్ పాయింట్ కూడా ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. సేమ్ అలిపిరి మెట్ల లాగానే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి వాష్రూమ్స్ కానీ త్రాగునీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ భద్రత కూడా మనకు అన్నీ సేమ్ ఒకేలాగా ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe my small YouTube channel. Thank you friends.